హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాలింత కోసం తోటకూర కర్రీ ఎలా వండాలో తెలుసుకుందాం. దీనికోసం తోటకూరని ఒకరోజు ముందే తీసుకొని వడిలిపోయే వరకు బయటే ఉంచాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. చూసారు, ఇలా వడిలిపోవాలి ఆకు మొత్తం. ఇలా వడిలిపోయిన ఆకుని చిన్న చిన్నగా ముక్కలు కోసి తరుక్కోవాలి. తరుక్కొని శుభ్రంగా కడిగేసి ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట.
Estafa
చూడండి, ఇలా వడిలిపోయిన ఆకుని చక్కగా తరిగి ఇలా పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి.
ఏమి?
ఎలా వండాలో మమ్మీ చెప్తుంది.
వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసా. తాలింపు దినుసులు వేయకూడదు.
ఓకే.
అక్కడ జీలకర్ర. అది పెట్టబాకు. రెండు రెబ్బలు కరివేపాకు.
ఇంకేం వేయరా? పచ్చిమిరపకాయలు అవన్నీ వేస్తారా?
నెయ్యి.
టమాటాలు కూడా వేయరు కదా?
టమాటా కూడా వేయి. తర్వాత తోటకూర వేసుకుంటారు. అక్కడ సాల్ట్, అక్కడ పసుపు, తర్వాత కారం ఎక్కువ వేయరు బాలింతలకి.
చూసారుగా, బాలింతలకి అన్నీ ఒక్కరవ ఒక్కరవ ఒక చెంచా చెంచా చిన్న చిన్న చిటుకుడు వేసుకోవడమే. కారం కూడా ఎక్కువ వేయకూడదంట. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత తీయాలన్నమాట. దీనిలో పచ్చిమిరకాయలు, టమాటా లాంటివి కూడా వేయకూడదు, ఎందుకంటే టమాటా కూడా వాటర్ కదా. తోటకూరలో ఉన్న వాటర్ కూడా ఇంకిపోయే వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి తోటకూరని. ఆ తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటాని ఒక 1 మంత్ అలా అయిన తర్వాత ఒకటి వేసుకోవచ్చు అనమాట. నాకు డెలివరీ అయ్యి 1 మంత్ అయ్యింది. సో మమ్మీ నాకు వేస్తారు. ఇప్పుడు ఇలా తిప్పుకొని ఇలా డ్రై అయిపోయే వరకు తిప్పుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి మగ్గి పోయే వరకు, ఇలా నీరంతా పోయే వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట.
మగ్గిన తర్వాత ఒక 2, 3 సార్లు తిప్పుకుంటూ ఉండాలి. వాటర్ ఉంది కదా ఇందులో.
మగ్గే వరకు ఇలా తిప్పుకుంటా ఉండాలి.
మగ్గే వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మూత వేసి తిప్పుతూ ఉండాలి పూర్తిగా మగ్గి.
చూసారుగా, సిమ్లో పెట్టుకొని ఇలా కూర ఉడికే వరకు తిప్పుకుంటూ ఉండాలి, మగ్గిపోయే వరకు. కూర రెడీ అయిపోయింది. ఇది బాలింతలకి ఇలా వండుతారనమాట. ఇది బాలింతలకి కానీ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి కానీ చాలా యూస్ఫుల్. మీరు కూడా చూడండి, ఎవరైనా ఉంటే షేర్ చేయండి, వాళ్ళకి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. Thank you for watching.
ఇలాగా పొడి పొడిగా.